మూసీ ఉగ్రరూపం ఉమ్మడి నల్గొండ జిల్లాను కూడా టచ్ చేసింది. జంట జలాశయాల నుంచి వరద నీరు వస్తుండటంతో మూసీ మహోగ్ర రూపం దాల్చింది. హైదరాబాద్ ప్రజల్ని భయపెట్టి ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లాలో తన తడాఖా చూపిస్తోంది. జిల్లాలోని చాలా ప్రాంతాల్లో లో లెవెల్ బ్రిడ్జిలపై నుంచి మూసీ వరద ఉధృతి కొనసాగుతోంది. దీంతో ఆయా ప్రాంతాల్లో రాకపోకలు నిలిచిపోయాయి. యాదాద్రి, నల్గొండ జిల్లాలను కలిపే అమ్మనబోలు బ్రిడ్జ్ దగ్గర మూసీ ప్రవాహం గంట గంటకు పెరుగుతోంది. బ్రిడ్జికి ఆనుకుని మూసి ప్రవహిస్తోంది. దీంతో బ్రిడ్జ్ దగ్గర పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఇటు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు తీవ్రంగా కురుస్తున్న పరిస్థితి ఉంది. ఇటు భారీ వర్షాలు నైట్ నుంచి కూడా మొన్న రాత్రి నుంచి కూడా భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇటు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో హైదరాబాద్లో ఉన్నటువంటి జంట ప్రాజెక్టులు కూడా భారీగా ఇటు వరద రావడంతో మొత్తం కూడా గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదులుతున్నారు. అదంతా కూడా మూసీ ప్రాజెక్టుపై పడి చూడవచ్చు మనం, మూసీ ఉధృతంగా ప్రవహిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దాదాపు ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఐదు హైదరాబాద్ జంట ప్రాజెక్టులకు సంబంధించి జంట జలాశయాల నుంచి కూడా దాదాపు ముప్పై రెండు వేల క్యూసెక్కుల నీటిని అవుట్ఫ్లో వదులుతున్నారు మూసీకి. అయితే ఇప్పటివరకు అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా, అదేవిధంగా ఇటు నల్గొండ జిల్లాకు మధ్యలో ఉన్నటువంటి అమ్మనబోలు బ్రిడ్జి వద్ద ఉన్నాం. ఇది ఇటు రెండు జిల్లాలను కూడా వేరు చేస్తుంది. ఇటు యువతల వైపు యాదాద్రి జిల్లా మోత్కూరు ఉంటుంది, అటువైపు నల్గొండ జిల్లా అమ్మనబోలు ఉంటుంది. అయితే ఇక్కడ ఈ బ్రిడ్జి వద్ద ప్రస్తుతం అయితే ఇరవై వేల క్యూసెక్కుల వరకు నీరు వస్తున్న పరిస్థితి ఉంది. ఇది కనుక ఇరవై వేలు దాటితే మాత్రం ఈ బ్రిడ్జి పైనుంచి పోతుంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఒక్కసారిగా వచ్చిన వరదతో బ్రిడ్జి పైన దాదాపు మూడు ఫీట్ల మేర మొత్తం కూడా వరద రావడంతో పాటు బ్రిడ్జి కూడా సగం వరకు కోసుకొని పోయిన పరిస్థితి ఉంది. మొత్తం ఇరు జిల్లాల మధ్య కూడా రాకపోకలు ఇటు నిలిచిపోయిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం అదే పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతా ఉంది. అయితే రాత్రి నుంచి కూడా దాదాపు ఐదు అడుగుల మేర బ్రిడ్జికి ఆనుకునేంత వరకు వరద వచ్చిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇటు పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల క్యూసెక్కుల మధ్య ఉంది. ఇది కనుక దాటినట్టయితే బ్రిడ్జి పైనకి నీరు వచ్చే అవకాశం ఉంటుంది. మరొక రెండు నుంచి మూడు గంటల వ్యవధిలోనే అంటే హైదరాబాద్లో ప్రస్తుతం ఏదైతే వదులుతున్నటువంటి రెండు జంట జల జలాశయాల నుంచి వదులుతున్నటువంటి ముప్పై రెండు వేల క్యూసెక్కుల నీరుకు సంబంధించి ఇక్కడికి చేరుకుంటే మాత్రం ఖచ్చితంగా బ్రిడ్జి పైన మూడు నుంచి నాలుగు ఫీట్ల మేర ఎగువ నుంచి అంటే బ్రిడ్జి పైనుంచి వరద వచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. చాలా ప్రమాదకరంగా ఇటు మొత్తం ఇటు మూసి ప్రవహిస్తుందని చెప్పవచ్చు. చూడవచ్చు, చాలా ఉధృతి ఉధృతి అనేది ఎంత ఉధృతంగా ఉందనేది మనం చూడవచ్చు. వరద చాలా ప్రమాదకరంగా స్థాయిలో వరద ప్రవహిస్తున్న నేపథ్యంలో ఇప్పటికిటు యాదాద్రి జిల్లా పరిధిలో ఉన్నటువంటి లోతట్టు లో లెవెల్ బ్రిడ్జిలన్నీ కూడా ఇప్పటికే ఇటు వరద మూసి వరదతో మొత్తం బ్లాక్ అయిన పరిస్థితి ఉంది. చాలా గ్రామాలు ఇటు పోచంపల్లి, చౌటుప్పల్ మధ్యలో, అదేవిధంగా ఇటు బీబీ నగర్ భువనగిరి మధ్యలో ఉన్నటువంటి సంగం బ్రిడ్జ్ కావచ్చు, చాలా లోతట్టు ప్రాంతాలు అంటే దాదాపు పన్నెండు లో లెవెల్ బ్రిడ్జిలన్నీ కూడా వరద ప్రవహిస్తున్న నేపథ్యంలో వాటిపైన పూర్తిగా రాకపోకలు నిలిచిపోయి బారికేడ్లు పెట్టి మొత్తం పోలీసులు అప్రమత్తంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ కూడా ఎప్పుడు ఏ క్షణమైనా బ్రిడ్జి పైకి వరద వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికి యాదాద్రి రాచకొండ కమిషనరేట్ పరిస్థితి సంబంధించిన పోలీసులు ఇక్కడికి చేరుకున్నారు. వాళ్ళంతా కూడా అక్కడ ముందు అప్రమత్తం అవుతూ ఎవరు కూడా ఎక్కువ సేపు ఇక్కడ ఉండనీయకుండా వాహనాలను కూడా అక్కడ ఎవరు కూడా నిలిపి ఉంచకుండా వెంటనే పంపిస్తున్నారు. మరికొద్ది సేపట్లోనే వరద ఉధృతి పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో బారికేడ్లు ఏర్పాటు చేసి అవసరమైతే అంటే బ్రిడ్జి పైకి వరద వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ఇక్కడ రాకపోకలు నిలిపేసే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లో విడుదలవుతున్న ఏదైతే ఇన్ఫ్లో ఉందో అది ఇక్కడికి చేరుకుంటే మాత్రం ఖచ్చితంగా బ్రిడ్జి పైకి వరద చేరుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ రాకపోకలు కూడా నిలిపివేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇప్పటికిటు మూడు జిల్లాల కలెక్టర్ యాదాద్రి, సూర్యాపేట జిల్లా, అదేవిధంగా నల్గొండ జిల్లాకి సంబంధించిన మూడు జిల్లాల కలెక్టర్లు కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. మూసీ ప్రాజెక్టుకు కూడా భారీగా వరద వస్తున్న నేపథ్యంలో ఆరు వందల ఐదు నలభై ఐదు అడుగుల గరిష్ట నీటి మట్టం అయితే ఆరు వందల నలభై మూడు అడుగుల వద్ద ప్రస్తుతం నీటి మట్టం ఉంది. దీంతో వచ్చిన వరదను వచ్చినట్టే దిగువకు వదులుతున్నారు. దాదాపు పదిహేడు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదేమైనా కానీ గతంలో ఇటు ఇప్పటికే ఇటు అంటే మూసీ ప్రాజెక్టుకి సంబంధించి ఒక్కసారిగా వరద వస్తే తట్టుకోవడం కష్టం కాబట్టి వచ్చిన నీటిని వచ్చినట్టే దిగువకు వదులుతున్న పాటు ఎగువ నుంచి భారీగా వరద పెరుగుతున్న నేపథ్యంలో మరింతగా కూడా ఇటు అవుట్ఫ్లో పెంచే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు కానీ రైతులు కానీ ఎవరు కూడా మూసీ పరివాహక ప్రాంతాలకు వెళ్ళవద్దని చెప్పి ఇప్పటికే అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేశారు. మూసీ ప్రాజెక్టు నుంచి కెమెరా పర్సన్ వెంకన్నతో చంద్రశేఖర్, ten TV, Nalgonda.